తులారాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. తులారాశి వారికి విశేషించి పంచమ స్థానంలో శని అనుకూలంగా సంచరించడం, ఆరో స్థానంలో రాహు, వ్యయస్థానంలో కేతువు సంచరించడం. ఇక తులారాశి వారికి ఈ సంవత్సరం అష్టమ గురుని యొక్క సంచారం చేత మధ్యస్థ ఫలితాలు అధికంగా ఉన్నాయి. తులారాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మీరు చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలంగా ఉన్నప్పటికీ అష్టమ గురుని ప్రభావం వల్ల రాజకీయ ఒత్తిళ్లు మీ మీద అధికంగా ఉంటాయి. ఈ రాజకీయ ఒత్తిళ్ల ప్రభావం చేత అనేక మంది వల్ల అనేక సమస్యలు ఏర్పడడం, నరఘోష నరదృష్టి మీ మీద కొంత అధికంగా ఉండడం స్పష్టంగా గోచరమవుతుంది. విశేషించి తులారాశి వారికి ఉద్యోగస్తులకి మొదటి 4 నెలలు ఈ సంవత్సరానికి, అంటే ఏప్రిల్ నుండి మనకు ఉన్నటువంటి జూలై వరకు, ఏప్రిల్ నుండి జూలై వరకు ఉన్నటువంటి సమయం ఏదైతే ఉన్నదో ఈ సమయంలో కొంత ఉద్యోగంలో రాజకీయపరమైనటువంటి సమస్యలు అధికంగా ఉండడం. ఇంకా తులారాశి వ్యాపారస్తులకి మొదటి 6 నెలలు కొంత చికాకులు, ఇబ్బందులు కలగడం, తర్వాత 6 నెలలు వ్యాపారంలో అభివృద్ధి కనబడడం గోచరిస్తోంది. తులారాశి స్త్రీలు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. తులారాశి విద్యార్థులకి ఈ సంవత్సరం ద్వితీయార్థం బాగా కలిసి వస్తుంది. తులారాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి మధ్యస్థ ఫలితాలు అధికంగా ఉన్నాయి. తులారాశి వారు అష్టమ గురుడి ప్రభావం తప్పించుకుని నరఘోష, నరదృష్టి వంటి ప్రభావాల నుంచి దూరం అవడానికి దక్షిణామూర్తిని పూజించడం, దక్షిణామూర్తికి విశేషంగా దక్షిణామూర్తి స్తోత్రాలని ప్రతినిత్యం పఠించుకోవడం. ఇదే కాకుండా తులారాశి వారు నవగ్రహ పీడాహార స్తోత్రం వంటి స్తోత్రాలను పఠించడం వల్ల మరింత శుభ ఫలితాలను పొందుతారని తెలియజేస్తున్నాను.